Hi friends, welcome back to our channel Jyothi middle class daily vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే నేను ఫస్ట్ టైం పెట్టిన chicken pachadi అయితే చూపిస్తాను చూడండి. అయితే ఫస్ట్ టైం మనం చేయాల్సింది ఏంటంటే, ఈ ఎండాకాలంలో చాలా ఎక్కువగా డిహైడ్రేషన్ అయిపోతూ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి కటోరా, సబ్జా ఇవైతే రెడీ చేసుకొని మార్నింగ్ నానబెట్టుకుంటే నైట్కి అవుతాయి, లేకపోతే ఆఫ్టర్నూన్కైనా అయిపోతాయి. ఆఫ్టర్నూన్ అయినా కలుపుకొని కొంచెం సుగంధి వేసుకొని కలుపుకొని వాటర్ కింద తాగేసేయచ్చు. అయితే మెయిన్గా ఇది నేను ఇక్కడ ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఇక్కడ మనం chicken pachadi చేసుకుని తిన్న తర్వాత చాలా వేడి చేస్తుంది అనమాట. బాగా వేడి అనేది తగ్గించుకోవడం కోసం అని చెప్పేసి నేనైతే ఫస్ట్గా దాన్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ పచ్చడి అయిపోయి లంచ్ మొత్తం తినేసేసరికి అదైతే రెడీ అయిపోయి ఉంటుంది. ఇక లెమన్ వాటర్ తాగొచ్చు అన్నట్టుగా నేనైతే రెడీ చేసుకున్నాను. అది ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేకుంటే లేదు. అయితే నేను ఇక్కడ ఏవి మెజర్మెంట్స్ అయితే చెప్పట్లేదు ఫ్రెండ్స్, నాకు వచ్చినట్లు నాకు వచ్చిన రీతిగానే నేను చేసుకుంటున్నాను. మీరు అలాగే ట్రై చేయండి. ఫస్ట్ ఏది చేసినా సరే ప్రయోగం చేస్తున్నప్పుడు చాలా కొంచెం కొంచెం తెచ్చుకొని చేసుకోండి. మనకి ఎక్కువ నష్టపోయినా సరే పెద్ద ఫీలింగ్ ఉండదన్నమాట. పాడైపోయినా చెడిపోయినా సరే మనకు ఫీలింగ్ అనేది ఉండదు, ఇంకొకసారి మంచిగా చేసుకోవచ్చు అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. అలాగే అదేవిధంగా ఎక్కువ తెచ్చేసుకొని అవి చేయటం రాకుండా పాడైపోతే ఏమవుతుంది, చాలా బాధ అనిపిస్తుంది కదా, రెండోసారి చేయకూడదు అని అనిపిస్తుంది. అలా అవ్వకుండా తెచ్చుకోవడమే కొంచెం శాతం తెచ్చుకొని ఫస్ట్ దాని మీద ప్రయోగం చేసి అది హిట్ అయిందంటే రెండోసారి మళ్ళీ తెచ్చుకోవచ్చు, ఫ్లాప్ అయిందంటే ఇంకొకసారి అదే క్వాంటిటీలో మళ్ళీ చేసుకోవచ్చు. అలాగనమాట. నేను అదే రీతిగా నేనైతే ఇక్కడ చాలా కొంచెంతో అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే అది వచ్చినా పోయినా పెద్ద ఫీలింగ్ ఉండదు కాబట్టి కొంచెంతో చేసుకుంటే మనకి అదొక బెనిఫిట్ ఉంటుంది అనమాట నేర్చుకోవడానికి. అయితే ఇక్కడ నాకు ఎవ్వరూ నేర్పించలేదు, నేను ఎక్కడా చూడలేదు. ఇక ఇలాగే యూట్యూబ్ వీడియోస్ చూస్తూ చూసేదాన్ని, పెద్దగా అర్థమయ్యేది కాదు మనకి. ఈ క్వాంటిటీలు అనేవి అసలు అర్థం కాదు, తెలియదు కూడా మనకి, ఎంతకి ఎంత వెయ్యాలని కూడా తెలీదు. అందుకని చెప్పి నేను ఏం క్వాంటిటీలు చెప్పట్లేదు, నాకు వచ్చిన విధంగా నేను మామూలుగా చేసేస్తున్నాను సూజాయిగా. మా నేను వేసుకున్నవి కూడా సూజాయిగానే వేసుకున్నాను, కాకపోతే ఏమేమి వేసానని చెప్పేసి అయితే చూపించాను. నన్ను నమ్మండి, పికిల్ అయితే చాలా బాగా వచ్చింది.
చాలా బాగుందనమాట. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకేమన్నా క్వాంటిటీస్ తెలిస్తే ఇదే ప్రాసెస్లో చేసుకోండి. చాలా బాగా వచ్చింది చట్నీ అయితే, తినడానికి చాలా బాగుంది. అయితే చాలామంది చికెన్ డీప్ ఫ్రై చేసేయాలి అని చెప్తారు కదా, మనం వీక్కి టెన్ డేస్కి పెట్టుకునే చట్నీ డీప్ ఫ్రై ఎక్కువగా చేయాల్సిన అవసరం లేదు. అది ఏమవుతుందంటే ఎక్కువగా చేయడం వల్ల దానిలో ఉన్న జ్యూసీనెస్ అంతా పోయి కరకరలాడుతుంది అనమాట. ముక్క అనేది కరకరలాడుతుంది. అలా అలా ఉంటే ఏంటంటే అస్సలు టేస్ట్ అని తెలియట్లేదు ముక్క, మనం ఏం తింటున్నామో ఏంటో కూడా తెలియట్లేదు అనమాట. అసలు బాగోలేదు ఎక్కువ. ఎందుకంటే నాకు ఎలా అర్థమైందంటే కొంచెం లావుగా ఉన్న ముక్క నాది జ్యూసీగా ఉంది, చిన్నగా ఉన్న ముక్క ఎక్కువ ఫ్రై అయింది. ఆ చిన్నగా ఉన్న ముక్క నవ్వులి నవిలి తింటుంటే అది కరకరమంటుంది అనమాట. అది తింటుంటే ఒక చికెన్ ముక్క మన నోట్లో ఉన్న ఫీలింగ్ అయితే కలగట్లేదు, అది ఏదో పడింది నోట్లో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అదే ఇప్పుడు ఈ లావుగా ఉన్న చికెన్ ముక్క ఉంది చూసారు, ఆ చికెన్ ముక్క అయితే చాలా బాగుందనమాట. ఉప్పు కారాలు మొత్తం కరెక్ట్గా బట్టి ఎంత బాగుందంటే జ్యూసీగా. నేను అందుకనే చెప్తున్నాను మీకు, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి. ముక్కనైతే ఎక్కువ కరకరమనేటట్లు వేపుకోవద్దు. మీకు వీలుంటే టెన్ డేస్కి ఒకసారి చేసుకోండి, కానీ chicken pickle ఎక్కువ రోజులు నిల్వ ఉండిపోవాలి అని చెప్పేసి ఇలాగైతే ముక్కని మీరు కరకరలాడేటట్టు ఫ్రై చేయొద్దు. అది అసలు చేసుకున్న వేస్ట్ నా దృష్టిలో. అంత డీప్ ఫ్రై చేసుకొని అంత అనవసరం అనిపించింది నాకైతే. టెన్ డేస్కి చాలు నన్ను అడిగితే, టెన్ డేస్ పెట్టుకోండి సరిపోతుంది. అంతకు మించి ఎక్కువ చేసుకున్న ముక్కనైతే ఎక్కువ ఫ్రై ఫ్రై చేయాల్సి వస్తుంది, అస్సలు బాగోదు చెప్తున్నాను ముందే. ఎక్కువ రోజులు అంటే అలా ఫ్రై చేస్తేనే ఎక్కువ రోజులు ఉంటుంది అని అని అంటారు, కానీ మనకు అవసరం లేదు. ఎక్కువ రోజులు ఉండి అలా టేస్ట్ లేనప్పుడు ఎక్కువ రోజులు ఉన్న వేస్టే కదా, తిన్నట్టు ఉండదు, మనకి తృప్తిగా కూడా ఉండదు అనమాట. అందుకనే చెప్తున్నాను, మీరు పీస్ కూడా చాలా చిన్నగా అయితే కట్ చేయొద్దు, మీడియం సైజులో కట్ చేసుకొని మంచిగా చేసుకోండి. అలాగైతేనే బాగుంటుంది జ్యూసీగా ముక్క. నేను వేరియేషన్ చూశాను, అలా కరకరమ ఆడే ఆడేటట్టు ఎక్కువ కాలం పెట్టుకోవాలి అనుకుంటే అసలు పెట్టుకోవద్దు, అసలు బాగోదు అలాగా. నేను చెప్తున్నాను నా ఎక్స్పీరియన్స్ని బట్టి. మరి ఇక చాలామంది అలాగే కరకరలాడాలి అని అని చెప్పేసి అంటూ ఉంటారు, మరి అది ఎంతవరకు బాగుంటుందో నాకైతే తెలీదు. నాకు తెలిసినంత మటుకు మాత్రం నేను చెప్పాను, నమ్మంటే నమ్మండి లేకుంటే లేదు. నాకైతే నచ్చలేదన్నమాట కరకరమంటూ ముక్క తినాలి అని అంటే నాకైతే నచ్చలేదు. అసలు ఓవరాల్గా నాకు ఏమనిపించిందంటే ఈ chicken pachadi చేసుకోవడం అనవసరం అని అనిపించింది. ఎందుకంటే చాలా ఆయిల్ పడుతుంది, చాలా కారం పడుతుంది, చాలా ఉప్పు పడుతుంది, చాలా మసాలా పడుతుంది.
నేను ఇంకా తక్కువ తక్కువ వేసుకొనే చేసుకున్నాను. అయినా కానీ చెప్పి నాకు మసాలా అని అనిపించింది, కారం అని అనిపించింది, ఎక్కువ ఆయిలీగా కూడా అనిపించింది. నేను అందుకని ప్రిఫర్ చేయాలి అని అనుకోవట్లేదు. కానీ ఇక ఇంట్లో వాళ్ళ ఇష్టం ఇష్టం కొరకు చేయాల్సి వస్తుంది అనమాట కొన్ని కొన్నిసార్లు. అలాంటప్పుడు మీరు ఇలా చేసుకుంటే బెటర్. టెన్ డేస్కి వన్ వీక్కి స్టోర్ ఉండేటట్టు జ్యూసీగా చికెన్ని ఫ్రై చేసుకొని చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేసుకుని చేసుకునేటట్లయితే అసలు చేసుకోవద్దు, అది అసలు తినను కూడా అవసరం లేదనమాట, అలా ఉంటుంది. అదనమాట విషయం వచ్చేసరికి. అయితే నేను ఫస్ట్ ప్రాసెస్ అంతా చూపించాను కదా. ఈ పచ్చడి చేసుకోవడానికి మనకి చికెన్ కొంచెం దీన్ని ఏమంటారు, ముదురుగా ఉన్న ముక్క పచ్చడి తీసు అంటే చికెన్ తీసుకుంటే మంచిదనమాట, అప్పుడైతే బాగుంటుంది. ఇక నేను ఏమేం మసాలా వేసాను, ఎంత ఉప్పు వేసాను, ఎంత కారం వేసాను అని చెప్పి చూపించాను డీటెయిల్గా. మీరు అవన్నీ చూసి యాజ్ టీజ్గా అలాగే చేసుకోండి. అయితే పచ్చడి మొత్తం అయిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత నేనైతే చూపిస్తున్నాను. ఫర్ సపోజ్ పచ్చడి మధ్యాహ్నం అయిందనుకోండి, నేను నైట్కి చూపిస్తున్నాను అనమాట. పూర్తిగా చల్లారాలి, అప్పుడనే నిమ్మరసం అనేది కలుపుకోవాలి. ఎందుకంటే వేడి మీద కలిపితే ఏమవుతుందంటే చేదు వస్తుంది అంటారు మరి అంటారు మరి నాకైతే తెలియదు, చేదు వస్తుందని అంటారు. అందుకే నేను కూడా పూర్తిగా చల్లారిన తర్వాతే చూపించాను అనమాట. ఇక్కడ చట్నీని అయితే టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు కారాలు సరిపోయాయా లేదా అని చెప్పేసి. చాలా సూపర్ ఉందండి చట్నీ అయితే. చెప్పాను కదా నేను జ్యూసీగానే ఫ్రై చేసుకున్నాను, ముక్కనైతే నేను ఎక్కువగా ఫ్రై చేయలేదు, జ్యూసీగానే ఫ్రై చేశాను. ఇక ఇలాగ మొత్తము నిమ్మరసం కలుపుకున్న తర్వాత కొంచెం పుల్లగానే చేసుకోండి, బాగుంటుంది. అది ఊరే కొద్ది ఏమవుతుందంటే పులుపునెస్ తగ్గుతుంది, కొంచెం పుల్లగానే వేసుకోండి. టేస్ట్ అయితే నాది చాలా బాగా వచ్చింది, మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇంక ఇక్కడ పచ్చడి అయితే చేసేసి నేనైతే ఇక అది అంతకుముందు నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేసుకున్న పచ్చడి అనమాట, లెమన్ పికిల్ డబ్బా అది. అది మొత్తం అయిపోతే క్లీన్ చేసుకొని మంచిగా తుడుచుకొని ఇక దానిలోనే ఈ చికెన్ పచ్చడి అనేది స్టోర్ చేసుకుంటున్నాను. నేను దగ్గర దగ్గర హాఫ్ కేజీ పైనే తీసుకున్నాను, ఇది హాఫ్ కేజీ కూడా రాలేదన్నమాట పచ్చడి అనేది. కొంచెం అటు ఇటుగా తగ్గింది, ఎక్కువైతే అవ్వలేదు, తగ్గింది అదనమాట.
ఇక ఇదేనండి నా చికెన్ పికిల్ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి వీడియోని. ఓకేనా? మరి ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Bye friends, bye.